Praise the Lord. Hallelujah. God bless you నన్ను. దేవుడు ఇంకా ఆయన కృపలో వాక్యాన్ని మరింతగా చదివి ఆయన పని ఆయన పరిచర్యని తుదముట్టించదువు కాక. ఆమేన్. మంచిది. బాప్తీసం గురించి, రక్షణ గురించి మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి రెండు మాటలు నేను చెప్పి ముగించేస్తాను త్వరగానే మీకు. ఫస్ట్ బాప్తీసం. ఇవాళ బాప్తీసాలు ఏం చెప్తున్నారు? తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున బాప్తీసం తీసుకోవాలని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఆ రీతిగానే తీసుకున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారు? యేసుక్రీస్తు వారి నామమున మాత్రమే బాప్తీసం తీసుకోవాలని ఉంది కదా. ఇలాగా బాప్తీసాలకు సంబంధించి అనేక రకాలైన చర్చలు లోకంలో. అయితే ఒక విషయం దాన్ని నెరవేర్చడానికి రాయబడిన మాట ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రికలో శరీరానుసారమైన సున్నతి సున్నతి కాదు కానీ ఆత్మానుసారమైన సున్నతే సున్నతి అన్నాడు. ఇప్పుడు నువ్వు తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మనామను బాప్తీసం తీసుకున్నావా, యేసునామను బాప్తీసం తీసుకున్నావా అనేది రేపు పరలోకంలో లెక్కలోకి రాదు. నువ్వు మారు మనసు పొందావా అనేది మాత్రమే దేవుడు పరిగణలోకి తీసుకుంటాడు. సిలువలో దొంగకి ఏం చేశాడు? ఏ బాప్తీసం ఇచ్చారు? శరీరానుసారమైన సున్నతి సున్నతి కాదు, ఆత్మానుసారమైన సున్నతినే ఏం చేశాడు ఆయన? పరిగణలోకి తీసుకున్నాడు. నువ్వు నీటిలో మునిగావా, జెండా కింద బాప్తీసం తీసుకున్నావు, ఏ బాప్తీసం తీసుకున్నావు దేవుడు అడగడు. కానీ నువ్వు మారు మనసు పొందావా? మారు మనసు ఎలా పొందుతావు? దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? వాక్యమును అక్షయ బీజం చేత జన్మించాలంట నువ్వు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. దేంతో జన్మించాలంటే, క్రొత్తగా జన్మించాలంటే వాక్యము చేతే జన్మిస్తావు. వాళ్ళీళ్ళు చెప్తేనో, వాళ్ళ టెస్ట్ మనీల వలన, వాళ్ళ సాక్ష్యాలను బట్టి కాదు నువ్వు జన్మించేది. దేన్ని బట్టి తెలుసా? వాక్యమను అక్షయ బీజం చేత జన్మించాలి. ఎలా జన్మిస్తాడు? రెండు మాటలు చెప్పి ముగించేస్తాను. సర్వ సృష్టికర్త అయిన దేవుడు తన మహిమ కొరకు సమస్తాన్ని సృజించాడు. ఆ మహిమ కొరకు నిర్మించినటువంటి దేవుడు ఈ నరుణ్ణి నిర్మించినప్పుడు ఈ నరుడు ఆ దేవుని మాటకి లోబడక అవిధేయుడైనప్పుడు ఆ అవిధేయతల నుంచి తిరిగి నిలబెట్టడానికి మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు భూమి మీదకి దిగొచ్చి ప్రాణం పెట్టి ఎలాగ తండ్రి వద్దకు వెళ్ళాలో మనకి చూపించాడని తెలిసినప్పుడు నువ్వేం చేస్తావంటే ఆ వాక్యం అని అక్షయ బీజం జన్మించి నీకు సత్యమును జీవము మార్గం చూపించిన యేసయ్యని, అనగా వాక్యాన్ని ఏం చేస్తుంది తెలుసా? వెంబడించి ఆయన ఏ రీతిగా వెళ్ళాడో మనం కూడా ఆ రీతిగా వెళతానికి ఇష్టపడతాం. వాళ్ళు వాక్యం ద్వారా జన్మించారు. దేవునికి స్తోత్రం. అలా వాక్యం ద్వారా జన్మించాలంటే ఎందుకు అన్నయ్య 25 సార్లు చెప్పేది ఎందుకంటే, అన్నయ్య మీకు చెప్పేది వాక్యం చదవండి, వాక్యం చదవండి అని ఎందుకు చెప్తున్నానంటే, వాక్యం చదవటం వలన వాక్యంలో ఏముంది, ఎందుకు అవిధేయతలు వచ్చినాయి, దేని వలన పడిపోయాము, ఎలా ఉండమంటున్నారు, ఎలా ఉందాం అనే విషయాలు మనకి స్పష్టంగా వాక్యం మాత్రమే తెలియజేస్తుంది. ఈరోజు యవన పిల్లలు ఇక్కడ చాలామంది ఉన్నారు, బాప్తీసం తీసుకున్న వాళ్ళు చాలా మట్టుకి, అవునా కదా? బాప్తీసాలు తీసుకొని కూడా ఎలాంటి ఎలాంటి పరిస్థితులు ఉన్నారు? చర్చికి రాలేని పరిస్థితిలో ఉన్నారు. బయట ఎక్కడెక్కడ ఏ పరిస్థితులు ఉన్నారో మీకే తెలుసు. ఎందుకని ఈ పరిస్థితులు వచ్చినాయి? వాక్యము చదవక పోవటం వల్లనే. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
ఆ వాక్యం ఎప్పుడైతే చదువుతావో ఇలా ఉండొద్దు అన్నాడు, ఇలా ఉండమంటున్నాడు. దానికి దేవుడు నీకేం చెప్తున్నాడు? సహాయం నీకు ఖచ్చితంగా చేస్తాను అని చెప్తున్నప్పుడు నీ ప్రార్థన ఏం చేయాలి? అప్పుడు ప్రభువా, నేను పాపంలో పడకుండా నన్ను నిలబెట్టగలిగిన దేవుడు నీవేనయ్యా అని చెప్పి ఆయన దగ్గర మనం ఏం చేస్తాం? సహాయమును మనం ఏం ప్రార్థన చేస్తాం? అయ్యా నాకు ఉద్యోగం ఇవ్వగలిగిన వాడు నీవేనయ్యా, నాకు పిల్లలు ఇవ్వగలిగిన వాడు నీవేనయ్యా, నాకు అన్ని వీటి కోసం ప్రార్థన చేయాలి. ఊళ్ళో వాళ్ళ పిల్లలు పుట్టలేదా? ఊళ్ళో వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదా? ఊళ్ళో వాళ్ళకి ఇల్లు కడతలేదా? ఇల్లు వాళ్ళకి అప్పులు జరగట్లేదా? ఊళ్ళో వాళ్ళకి జరగట్లేదా? నీకు ఒక్కడికి వచ్చిందా ఇది? నీకు నాకు ఎందుకు ఇచ్చాడో తెలుసా దేవుడు? సత్యమును నీతిని అనుసరించి యథార్థతను పరిశుద్ధతను కాపాడుకొని రేపు ఆ నీతి కలిగిన పట్టణంలో నువ్వు కూడా ఉండాలని దేవుడు నీకు ఇచ్చాడు ప్రార్థన అనే గొప్ప భాగ్యాన్ని. కానీ ఆ ప్రార్థన అనే భాగ్యాన్ని ఏం చేశాడు? దుర్వినియోగం చేసుకొని ఎవరి ఇష్టానికి వాళ్ళు వాడుకునే పరిస్థితి రాపట్టమే క్రైస్తవంలోనూ యవనస్తులు ఇలాంటి పరిస్థితులు వచ్చేసింది. అదే నువ్వు ప్రార్థన చేయి, నాలో అసూయ, ద్వేషము, కపటము, మోసము, వ్యభిచారము, కామకత్వం, లోపెట్టంటి దరిద్రం అంతా నాలో ఉండిపోయిందయ్యా, నన్ను క్షమించి కనికరించి అని ప్రార్థన చేసి వాటిలన్నిటి కడుక్కుంటే పరిశుద్ధుడు అయితే నువ్వు మళ్ళీ పాపం చేయగలుగుతావా? పాపంలోకి వెళ్ళగలుగుతావా? పాపం నిన్ను దరిచేరుతా? దరి చేర్చబడదు. ఎందుకంటే నువ్వు పరిశుద్ధపడ్డావు, పరచబడ్డావు కాబట్టి. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు రక్తంలో పరిశుద్ధపడ్డావు కనుక మళ్ళీ తిరిగి ఆ పాపం జోలి అన్నటికీ నువ్వు పోవు. కానీ ఈరోజు ఎలా ఉన్నాం మనం? అమ్మ చెప్పిందానో, నాన్న చెప్పిందానో, బాపు సందీప్ చెప్పినాడు, అమ్మ చెప్పిందానో, నాన్న చెప్పిందానో, పాస్టర్ గారు చెప్పారనో, వాళ్ళు చెప్పారనో, వీళ్ళు చెప్పారనో బాప్తీసాలు తీసుకుంటున్నాము. పెళ్ళిళ్ళకనో, ఉద్యోగాలకనో, ఇంకా ఇతర అవసరాలుగా తీసుకున్నారు. కొంతమంది ఏంటి, నాకు స్వస్థత ఇచ్చాడని తీసుకునేవాళ్ళు, కొంతమంది కొన్ని రకాలు ఇచ్చి, ఇవన్నీ పరిగణలోకి తీసుకోబడదు. దీని తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? మనమే ఆటోమేటిక్గా జారిపోయే పరిస్థితులు చాలా మందికి వస్తాయి దేవుని బిడ్డలారా. అందుకే మనం దేనితో జన్మించబడాలంట? వాక్యం అనే అక్షయ బీజం చేత జన్మించబడాలి. ఏ నామంలో బాప్తిసం తీసుకునేది ముఖ్యం కాదు, కానీ నువ్వు మారు మనసు పొంది వాక్యాన్ని నువ్వు అంగీకరించి నడిచేవాడు అయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను నన్ను నిలబెట్టగలిగిన వాడే ఉన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. తమ్ముడిని బట్టి దేవుడి స్తోత్రం. మంచి టాపిక్ తీసుకున్నాడు. దేవుడి కృపను బట్టి ముందు కూడా దైవ చిత్తానుసారం నిలబడినట్లుగా తమ్ముడి కోసం ప్రార్థన చేద్దాం. ఎవరైతే బాప్తిసం తీసుకున్నారో బాగా గుర్తుపెట్టుకోండి, వాక్యాన్ని ఖచ్చితంగా చదవాల్సిందే. దేవుడికి స్తోత్రం. వాక్యం నువ్వు ఎప్పుడైతే చదవలేదో ఆటోమేటిక్గా పాపంలో పడిపోతాం, సమస్య లేదు. లేదా మన సొంత ఇష్టాలకి జారిపోతాం. ఎప్పుడైతే నువ్వు వాక్యం చదువుతావో, యేసుక్రీస్తు వారు ఏమని ప్రార్థన చేశాడు? తండ్రి, నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేర్చబడును గాక అన్నారు. కానీ వాళ్ళు ఎవరి చిత్తం నెరవేర్చబడుతుంది భూమి మీద? మనుషుల చిత్తమే, మనుషుల ఆలోచనలే, మనుషుల ఉద్దేశాలు నెరవేర్చబడుతుంది. ఇది వాక్యానికి విరుద్ధం పూర్తిగా. ఇది వాక్యానికి విరుద్ధం. కష్టమైన, బాధైన, శ్రమ అయినా, ఏ అవసరమైనా, ఏ పద్దైనా నువ్వు నేను ఒక క్రైస్తవుడిగా చేయవలసిన ప్రార్థన ఏంటో తెలుసా? తండ్రి, నా ఇష్టము కాదు నీ ఇష్టమే నెరవేర్చబడిను గాక. నా దేవుడు చేయుటకు శక్తి కలిగిన వాడు, చేయకపోయినను నేను నమ్మిన దేవుడే సర్వశక్తిమంతుడని షడ్రకు, మోషేకు, అబేద్నెగోలు ఏ రీతిగా చెప్పారో అలా చెప్పి ఒక విశ్వాసంతో నిలబడాలి అనేదే దేవుని యొక్క ఆలోచన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అటువంటి ఒక క్రైస్తవులు మనందరం ఉండాలని మనందరం ప్రార్థించారు. దేవునికి స్తోత్రం. మొట్టమొదట బాప్తిసం ఏ నామంలో తీసుకున్నావు అనే బాధ ఏమి అవసరం ఏమి లేదు. నువ్వు వాక్యం అని ఆక్షేపించిన చేత వాక్యం ద్వారా నువ్వు నేనేం చేయాలంట? జన్మించాలి. ఆ వాక్యం ద్వారా జన్మించడం అంటే ఏంటి? సృష్టికర్త అయిన దేవుడు నిన్ను సృజించాడు. మొదటి మానవుడు లోబడక తప్పిపోయాడు. తప్పిపోయినందుకు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టాడు. ఎలా జీవించాలో చూపించాడు. ఇలా జీవించమని. మనం కూడా అలా జీవించాలి. అలా జీవించాలని అనుకున్నప్పుడు, తీర్మానం చేసుకున్నప్పుడు, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేస్తే ఖచ్చితంగా కృప కలిగిన దేవుడు సహాయం నీకు నాకు చేస్తాడు. వాక్యానుసారంగా నడిపించి రేపు నిత్య జీవానికి నిన్ను నన్ను తీసుకెళ్తాడు. అటు మహాకృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుని తలలో ఉంచినట్లయితే సిస్టర్ మౌనిక సిస్టర్ ప్రేయర్ చేస్తారు. ఏకీభించి ప్రార్థన చేద్దాం. ప్రభా, నిత్యము వాక్యాన్ని ధ్యానించినట్లుగా, శరీరానుసారమైన సున్నతి సున్నతి కాదు, ఆత్మానుసారమైన సున్నతే సున్నతి అంటూ ఉండగా తండ్రి, మారు మనసు రక్షణ పొందినట్లుగా నిత్యం వాక్యాన్ని ధ్యానిస్తూ నాయన వాక్యానుసారంగా నడిచే కృప, మా ఇష్టాలను నెరవేర్చుకొనక నీ చిత్తాన్ని నెరవేర్చున్నట్లుగా నాయనా జరిగించమని ప్రార్థించారు. ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందు నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మీరు మాకు దయచేయము తండ్రి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించులాగున మా అపరాధాలు క్షమించు తండ్రి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడుల నుంచి తప్పించండి. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియల లయం. ప్రభుయేసు రక్తమునికే జయం, అపవాది క్రియల లయం. ప్రభుయేసు రక్తమే సంపూర్ణ విజయం, అపవాది వాని క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్. ఆశీర్వాదం ముగించుకుందాం. సర్వ సృష్టికర్త అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, మనల్ని ఆదరించి బలపరిచి మన యందు తండ్రి చిత్తమును జరిగించే పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, సహాయము కూడి ఉన్న మనకును, సేవకుని కుటుంబానికి, సంఘానికి, బిడ్డలకు, కుటుంబాలకు సదా తోడుగుండి ఆయన మహిమ కొరకే సిద్ధపరచునుగాక. ప్రేమ సమాధానకర్త అయిన దేవుడే మనకి తోడే ఉండి నడిపించునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆయన ఆత్మలో ఆశీర్వదించునుగాక.